అందరికీ హాయ్ అండి, welcome to Sridevi garden. చూస్తున్నారు కదా, నిమ్మకాయల్లో మీకు నేను మూడు రకాల నిమ్మకాయలు అయితే చూపించాను. స్వీట్ లెమన్, అలాగే కమలా తొనలాగా ఉండే నిమ్మకాయ ఒకటి చూపించాను, అలాగే టేబుల్ లెమన్ ఒకటి చూపించాను. ఇది వచ్చేసరికి గజనిమ్మ అండి. ఇది కాయ సైజ్ అయితే చూశారు కదా, ఎంతెంత సైజు ఉందో. ఇవి ఇంకా తయారవ్వలేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడే ఎల్లో కలర్ షేడ్లోకి అయితే మారుతున్నాయి. ఇవి పూర్తిగా తయారయ్యేసరికి కాయ ఈ సైజులోకి వచ్చి కలర్ అయితే మెల్లగా చేంజ్ అవుతూ ఉంటుందండి. దీన్ని గజనిమ్మ అంటాం మనం. మొత్తం చెట్టు నిండా అయితే ఫ్రూటింగ్ ఉంటుంది. ఇదైతే మనం హండ్రెడ్ రూపీస్ టబ్లో అయితే పెట్టుకున్నాను నేను. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అండి, దీంట్లో పెట్టుకున్నాను. ఈ నిమ్మ మొక్కలకి వాటర్ అనేది పెద్దగా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా తెల్లపేను అనేది పడుతూ ఉంటుంది. అలా పట్టినప్పుడు మజ్జిగ ద్రావణం మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా చక్కగా ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.